అలా చూస్తుండగానే 5 ఇయర్స్ కూడా గడిచిపోయాయి. మరి మా శ్రేష్ఠ పాప ఫిఫ్త్ బర్త్డే ఎలా జరిగిందో చూద్దాం రండి. ఈసారి అయితే మాకు కేక్ కట్ చేయడానికి కూడా టైం లేనంత బిజీ అయిపోయాము. నెక్స్ట్ డే మా ఇంట్లో చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉండే అన్నట్లు. బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత 1 మంత్కి వీడియో పెడుతున్నానంటే అర్థం చేసుకోండి. మా పాప స్టిల్లుల మహారాణి, చూడండి ఎంత చక్కగా స్టిల్స్ పెడుతుందో. Once again happy 5 years Shreshta. నీ ప్రతి బర్త్డేకి నాకు నేనుగా హ్యాపీ బర్త్డే కూడా చెప్పుకుంటాను, ఎందుకంటే నీ బర్త్ నాకు మరో జన్మనిచ్చిందిగా. ఫిఫ్త్ బర్త్డే చాలా గ్రాండ్గా చాలా సర్ప్రైజ్గా చేద్దాం అనుకున్నాము. అనుకోకుండా నెక్స్ట్ డేకి ఫంక్షన్ వచ్చేసరికి ఇంకా చుట్టాలు హడావిడి, మాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండే. సింపుల్గా చేసిన హడావిడిగా చేసిన చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి బర్త్డే సెలబ్రేషన్స్. ఈసారి మా పాప బర్త్డేకి చాలా ఎక్స్పెక్టేషన్స్, చాలా రిక్వైర్మెంట్స్ చెప్పింది. కానీ అవి ఫిఫ్త్ బర్త్డే అయిపోయేలోపు తనకి సర్ప్రైజ్ కూడా చేస్తాము. నాకైతే నా బర్త్డే అంటే ఎంత ఇష్టమో ఎదుటి వాళ్ళ బర్త్డే సెలబ్రేట్ చేయడం కూడా అంతే ఇష్టము. ఈసారి స్పెషల్గా వాళ్ళ శైలత్త కూడా ఉంది బర్త్డేకి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ని కూడా వీడియో తీద్దామంటే రిటర్న్ గిఫ్ట్స్ కూడా వీడియో తీసే అంత టైం లేనంత బిజీ ఉన్నాము. కానీ వీళ్ళ ఫ్రెండ్స్తో, పిన్ని, బాబాయి, ఇంకా లక్ష్మక్క వాళ్ళు అందరితో చాలా బాగా ఎంజాయ్ చేశాము. మా పాప అయితే ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కాకపోతే తను బార్బీ కేక్ అడిగింది. 5 ఇయర్స్ అప్పుడైతే నాకు బర్త్డే కూడా చేశారో లేదో తెలీదు, నాకు తెలిసి చేయలేదు. జస్ట్ స్కూల్లో చాక్లెట్స్ అయితే పంచాము ఒక కొత్త డ్రెస్ వేసుకొని. కానీ ఇప్పుడైతే ఎవ్రీ ఇయర్ బర్త్డేకి ఫస్ట్ బర్త్డే చేసినట్లుగా చేస్తున్నాము మన పిల్లలకి. పిల్లలందరికీ యూజ్ అయ్యేవి మాత్రమే రిటర్న్ గిఫ్ట్కి పెట్టాము. చాలా హెల్తీగా అండ్ యూజ్ అయ్యేవి మాత్రమే ఇచ్చాము. పిల్లలందరూ కూడా చాలా